రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు ఏపీ సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరగనుంది. CM Chandrababu, deputy CM Pawan Kalyan అధ్యక్షతన ఉదయం 11 గంటలకు మంత్రివర్గం భేటీ కానుంది. 7వ ఎస్ఐబిబి ఇక సమావేశంలో ఆమోదం తెలిపిన 19 ప్రాజెక్టులకు సంబంధించి 28,546 కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలపనుంది కేబినెట్. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ పరిధిలోని 1450 ఎకరాల్లో మౌలిక వసతుల కల్పనకు 1052 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిపించేందుకు, సీడ్ యాక్సెస్ రోడ్డును ఇక నేషనల్ హైవే 16కి కలిపేందుకు 682 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచేందుకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. అదేవిధంగా అమరావతి రెండో దశలో 44,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించే అంశంలో కేబినెట్ లో చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇక రాష్ట్రంలో పలు సంస్థలకు భూ కేటాయింపులకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. నేడు ఏపీ సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఇక CM Chandrababu, deputy CM Pawan Kalyan అధ్యక్షతన ఉదయం 11 గంటలకు మంత్రివర్గం భేటీ కానుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా అమరావతి ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి పవన్, మరి సమావేశంలో ఏ ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉంది?
గుడ్ మార్నింగ్ రత్న. ఏదైతే ఈరోజు ఉదయం 11 గంటలకు కూడా andhra pradesh సచివాలయంలో ఉన్నటువంటి ఒకటో బ్లాక్ లో అయితే మాత్రం ఈరోజు కేబినెట్ భేటీ కాబోతా ఉంది. ఈ యొక్క కేబినెట్ భేటీలో మంత్రులతో పాటు పలువురు అధికారులు కూడా పాల్గొనేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. ఇప్పటికే కూడా చూడొచ్చు, ఈ యొక్క కేబినెట్ సంబంధించి కూడా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అదేవిధంగా లోకేష్ ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక కమిటీ కూడా భేటీ కాబోతా ఉంది. మరి ఏదైతే 7వ ఐఎస్బిసి సంబంధించిన సమావేశంలో ఆమోదం తెలిపినటువంటి 11 సంబంధించినటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ఏదైతే 2,800,546 కోట్ల రూపాయల పెట్టుబడికి సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా ఈరోజు కేబినెట్ అయితే మాత్రం ఆమోదం తెలపబోతా ఉంది. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి 1450 ఎకరాల్లో మౌలిక సదుపాయాలు, అదేవిధంగా వాటి కల్పనకు సంబంధించి కూడా 1052 కోట్లతో టెండర్ పిలవడానికి కూడా ఈరోజు కేబినెట్ అయితే మాత్రం ఆమోదం తెలపబోతున్నట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే అమరావతి రాజధానికి సంబంధించి కూడా సీడ్ యాక్సెస్ రోడ్ ఏదైతే నేషనల్ హైవేకి అనుసంధానం చేశారో దానికి సంబంధించినటువంటి దానిపై కూడా దాదాపుగా 682 కోట్ల రూపాయల టెండర్లు ఇప్పటికే పిలిచేందుకు కూడా అయితే మాత్రం కేబినెట్ ఈ రోజు ఆమోదం తెలిపేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. దాదాపుగా ఇప్పటికే 33,000 ఎకరాల రాజధాని నిర్మాణం కోసం ఇప్పటికే కూడా సేకరించినటువంటి నేపథ్యంలో రెండవ దశలో కూడా ఇప్పటికే దాదాపుగా మరొక 44 ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ పూలింగ్ ద్వారా కూడా సేకరించేటువంటి అంశం ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఎక్కడికక్కడ భూసేకరణ జరుగుతున్నటువంటి క్రమంలో కూడా మరి దీనికి సంబంధించినటువంటి దానిపై కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చించేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. నిన్నే ఏదైతే ఏడాదికి సంబంధించినటువంటి సుపరిపాలన తొలి ముందడుగు అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రజలకు చంద్రబాబు ఒక దిశానిర్దేశం కూడా చేశారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తాం. ఖచ్చితంగా కూడా రాబోయే ఒక 6 నెలల లోపే ఇచ్చినటువంటి హామీలు మొత్తాన్ని కూడా నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం అయితే మాత్రం అడుగులు ముందుకు వేస్తుందని కూడా తెలిపినటువంటి అంశాలు కూడా కూడా ఈరోజు కేబినెట్ లో అయితే మాత్రం చర్చ జరిగేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే రాష్ట్రంలో పలు సంస్థలకు సంబంధించినటువంటి భూ కేటాయింపులకు ఆమోదం తెలిపేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే 7వ సంబంధించినటువంటి డిఫెన్స్ పాలసీ కూడా చర్చించేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుందని చెప్పి కూడా తెలుస్తా ఉంది. దాదాపుగా మొత్తం 16 అంశాలకు సంబంధించినటువంటి దానిపై ఈ రోజు ఈ యొక్క కేబినెట్ సమావేశంలో అయితే మాత్రం మంత్రివర్గంతో చంద్రబాబు కొన్ని కీలక అంశాలకు సంబంధించినటువంటి దానిపై ఆమోదం తీసుకోబోతా ఉన్నారు. అంతేకాకుండా అంటే అధికారులకు సంబంధించి అంటే రాబోయే రోజుల్లో ప్రజలకు ఇవ్వాల్సినటువంటి చేయాల్సినటువంటి ప్రజా సంక్షేమ పథకాలను ఏ విధంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనేటువంటి దానిపై కూడా అధికారులకి తో పాటు మంత్రులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మంత్రివర్గ అందరికీ కూడా చంద్రబాబు అయితే ఒక దిశానిర్దేశం చేస్తారని కూడా స్పష్టంగా తెలుస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే మాత్రం ప్రస్తుతం కనిపిస్తా ఉంది. మరి దీనికి సంబంధించి కూడా ఇటు పక్క చంద్రబాబు ఒక పక్క కేబినెట్ సమావేశం నడుస్తుంది, మరో పక్క సబ్ కమిటీ సమావేశాన్ని కూడా ఇప్పటికే నారా లోకేష్ మంత్రివర్గం ఉపసంఘంతో కలిసి చర్చించబోతా ఉన్నారు. రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాల కల్పన, పెట్టుబడుల మౌలిక సదుపాయాలపై కూడా పూర్తి స్థాయిలో చర్చించబోతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. మొత్తానికి ఈ రోజు జరగబోతున్నటువంటి ఈ యొక్క కేబినెట్ సంబంధించి కూడా కొన్ని కీలక అంశాలపై అయితే మాత్రం ఒక దిశానిర్దేశం చేయడమే కాకుండా రాష్ట్ర ప్రజలకు ఒక వరాల జల్లు కురిపించే విధంగా ఈ యొక్క కేబినెట్ కూడా ఈ రోజు ఉండబోతుందని కూడా తెలుస్తా ఉంది. సాయంత్రం 4 గంటల వరకు కేబినెట్ జరిగిన అనంతరం కూడా చంద్రబాబు మీడియాకు బ్రీఫింగ్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. ఏది ఏమైనా Andhra Pradesh లో అమరావతి రాజధాని అభివృద్ధి లక్ష్యమే కాకుండా రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ ఇలా ఇతరత ప్రాజెక్టులు బనకానపల్లి సంబంధించినటువంటి నదులను అనుసంధానం చేసేటువంటి అంశంపై కూడా చంద్రబాబు అయితే మాత్రం సుదీర్ఘంగా చర్చిస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వీటన్నిటికి సంబంధించినటువంటి ఒక చర్చ అయితే మాత్రం ఈ రోజు కేబినెట్ లో జరిగేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. Rachana.
Okay, thank you for the updates Pavan. ఈరోజు.